Hello friends, R S tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఇక్కడ స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్లో పన్నెండు వేల నాలుగు వందల యాభై రెండు పోస్టులకు సంబంధించి మనకైతే లేటెస్ట్ అప్డేట్ బయటికి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ అందరికీ తెలిసిందే, బట్ దీని మీద ఒక కంప్లీట్ క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. సో ఓవరాల్గా మనకు పదకొండు వేల ఏడు వందల పదమూడు కానిస్టేబుల్తో పాటుగా ఏడు వందల ముప్పై తొమ్మిది ఎస్ఐ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో దీనికి సంబంధించి సివిల్ కావచ్చు, ఏఆర్ కావచ్చు, ఆ స్పెషల్ పోలీస్ విభాగాల్లో ఖాళీగా ఉన్నాయి. సో నోటిఫికేషన్ కూడా సిద్ధంగా ఉన్నట్టుగా మనకైతే వార్తలు వస్తున్న నేపథ్యంలో వీటి గురించి మనం ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు పోలీస్ కానిస్టేబుల్ సివిల్ కేటగిరీలో వచ్చేసి మనకు మొత్తం ఈ కానిస్టేబుల్ సంబంధించి ముప్పై రెండు వేల తొమ్మిది వందల ఇరవై మూడు శాంక్షన్ స్ట్రెంత్ కాగా, సో ప్రస్తుతం అయితే ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఒక్క మంది పనిచేస్తూ ఉన్నారు. ఇంకా ఎనిమిది వేల నాలుగు వందల నలభై రెండు ఖాళీలు అయితే ఉన్నాయి. ఇది ఓన్లీ సివిల్ కానిస్టేబుల్. ఆ తర్వాత చేస్తే ఫ్రెండ్స్, ఇదే సివిల్లో ఎస్ఐకి సంబంధించి కూడా మూడు వేల ఎనిమిది వందల యాభై రెండు స్ట్రెంత్ శాంక్షన్. సో మూడు వేల నూట డెబ్బై ఐదు మంది పనిచేస్తూ ఉన్నారు. ఇంకా ఆరు వందల డెబ్బై ఏడు ఎస్ఐ పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. తర్వాత ఇప్పుడు సివిల్ కానిస్టేబుల్ అయిపోయింది. నెక్స్ట్ చూస్తే ఏఆర్ కానిస్టేబుల్ చూస్తే మొత్తం పద్దెనిమిది వేల ఐదు వందల ఆరు ఉన్నాయి. దీంట్లో పదిహేను వేల రెండు వందల ముప్పై మూడు మంది పనిచేస్తూ ఉన్నారు. ఇంకా మూడు వేల రెండు వందల డెబ్బై ఒకటి ఖాళీలుగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చూస్తే అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మనకు పోలీస్ కానిస్టేబుల్ టీజీఎస్ స్పెషల్ పోలీసులు ఖాళీలు ఇక్కడ ఏం చూపించట్లేదు. ఇక్కడ కూడా కొన్ని ఖాళీలు ఉన్నాయి కాబట్టి నెంబర్ పెరగవచ్చు. అదేవిధంగా మనకు ఏఆర్ఎస్ఐ ఎన్ని ఉంటే మనకు నలభై ఖాళీలు ఉన్నాయి. మరి ఈ స్పెషల్ పోలీస్ ఎస్ఐలు వచ్చేసి ఇరవై రెండు ఖాళీలు ఉన్నట్టుగా మనకి ఇక్కడ చాలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇదే అంశాన్ని బేస్ చేసుకొని మనకు సాక్షి న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్ని అయితే మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, పోలీస్ శాఖలో పన్నెండు వేల నాలుగు వందల యాభై రెండు ఉద్యోగ ఖాళీలు, అత్యధికంగా ఎనిమిది వేల నాలుగు వందల నలభై రెండు సివిల్ కానిస్టేబుల్ పోస్టులు, మూడు వేల రెండు వందల డెబ్బై ఒక ఏఆర్ కానిస్టేబుల్, సివిల్ ఎస్ఐ విభాగంలో ఆరు వందల డెబ్బై ఏడు, ఏఆర్ఎస్ఐలో నలభై. సో జాబ్ క్యాలెండర్లో దీన్ని పొందుపరిచేందుకు ప్రభుత్వాలు చర్యలు. ఉద్యోగ ఖాళీలపై ప్రభుత్వం దృష్టి సారించింది. శాఖల వారీగా వివరాలను సేకరిస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర పోలీస్ శాఖ ప్రభుత్వానికి ఖాళీల వివరాలను సమర్పించింది. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి డిపార్ట్మెంట్లో మన స్టేట్లోని ప్రతి ప్రభుత్వ శాఖలో కూడా అసలు శాంక్షన్ స్ట్రెంత్ ఎంత, ఎంతమంది పనిచేస్తున్నారు, ఇంత ఇంకా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, సో నెక్స్ట్ వన్ ఇయర్లో ఎన్ని వేకెన్సీస్ అయ్యే అవకాశం ఉంది, ప్రమోషన్స్ ద్వారా కావచ్చు, రిటైర్మెంట్ ద్వారా కావచ్చు, వివిధ కారణాలతోనే అన్ని అంశాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే వివిధ శాఖల నుంచి తీసుకుంటా ఉన్నారు. సో దీని పరిధిలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే నేరుగా నియమించే పోస్టులు ఎన్ని, ప్రస్తుతం పనిచేస్తున్న వారి సంఖ్య, ఖాళీల వివరాలను తెలియజేసింది. ప్రస్తుతం రాష్ట్ర పోలీస్ విభాగంలో వివిధ కేటగిరీలో పన్నెండు వేల నాలుగు వందల యాభై రెండు ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి. ఇందులో అత్యధికంగా సివిల్ కానిస్టేబుల్లో ఎనిమిది వేల నాలుగు వందల నలభై రెండు ఉండగా ఏఆర్ కానిస్టేబుల్లో మూడు వేల రెండు వందల డెబ్బై ఒక్క పోస్టులు ఖాళీలు ఉన్నాయి. మరి ఎస్ఐ ఎస్ఐ విషయానికి వస్తే సివిల్లో ఆరు వందల డెబ్బై ఒకటి, ఏఆర్లో నలభై, స్పెషల్ పోలీసులో ఇరవై రెండు ఎస్ఐలు అయితే ఖాళీలుగా ఉన్నాయి. సో ఇన్ని వేకెన్సీస్ అయితే ఖాళీలుగా ఉన్నట్టుగా ఆర్థిక శాఖ దగ్గరగా అయితే మనకు ఈ రిపోర్ట్ వెళ్ళడం జరిగింది. మరి అన్ని శాఖల సమాచారం రావాలి. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో కేడర్ల వారీగా మంజూరైన పోస్టులు, పనిచేస్తున్న ఉద్యోగుల సంఖ్య, ఖాళీలు, డిప్యుటేషన్, సెలవులపై వెళ్ళిన ఉద్యోగులు ఇలా వివిధ కోణాల్లో కూడా సమగ్ర సమీక్ష కోసం ప్రస్తుతం సో మాజీ సిఎస్ శాంతకుమారి మేడం గారి నేతృత్వంలో సీనియర్ ఐఏఎస్ అధికారులతో కమిటీ ఏర్పాటు చేశారు. సో ఈ కమిటీ శాఖల వారీగా సమీక్షలు నిర్వహిస్తుంది. ప్రధానంగా పని భారానికి తగినట్లుగా పోస్టులు ఉన్నాయా, లేనట్లయితే డిమాండ్ ఏ విధంగా ఉంది అనే అంశాన్ని ప్రాతిపదికగా పరిశీలన చేస్తుంది. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ పని భారం అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తీసుకుందాం. సో ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులు అనేవి చాలా తక్కువ ఉన్నాయి. సో మరి ఇక్కడ అవసరం ఎంత ఉంది? ఇప్పుడు ఒక వంద పోస్టులు ఉన్నాయనుకోండి, యాక్చువల్గా ఇక్కడ ఐదు వందల పోస్టులు అవసరం, కానీ వంద వంద పోస్టులు శాంక్షన్ అని ఉన్నాయి. దీంట్లో డెబ్బై మందిని నియమించారు. సో ఇక్కడ అసలు అవసరానికి తగ్గట్టు దానికంటే చాలా చాలా తక్కువ పోస్టులు ఉండడము, దాంట్లో నియామకాలు కూడా తక్కువ జరగడం. సో ఇక్కడ ఏమవుతుందంటే సో ఈ ఫారెస్ట్ రక్షణకు సంబంధించి ప్రాబ్లం అవుతుంది. సో ఈ విధంగా ఈ ఎగ్జాంపుల్తో మీకు చెప్తున్నా. ఈ విధంగా మనకు అవసరం ఉన్న దగ్గర పోస్టులు పెంచడము, అవసరం లేని దగ్గర కొన్నింటిని తగ్గించడం, ఈ విధంగా అయితే మార్పులు చేస్తూ ఉన్నారు. సో ఇందుకు సంబంధించి ప్రభుత్వ శాఖలు స్పష్టమైన సమాచారాన్ని కమిటీకి అందించాలని ఆదేశిస్తూ రాష్ట్ర ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా అన్ని విభాగ అధిపతులకు ప్రత్యేకంగా సర్క్యులర్ జారీ చేశారు. ఈ సమీక్షలు పూర్తయి కమిటీ రాష్ట్ర ప్రభుత్వ నివేదిక సమర్పించిన తర్వాత ఆయా ఖాళీలతో జాబ్ క్యాలెండర్ రూపకల్పన జరుగుతుంది. ఆ తర్వాత ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఇప్పటికే రాష్ట్ర పోలీస్ శాఖకు సంబంధించి ఉద్యోగ ఖాళీల లెక్కలు తేలగా మిగిలిన శాఖల సమాచారం అందాల్సి ఉంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఓవరాల్గా పోలీస్ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, సో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇదే విధంగా అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కూడా ఇన్ఫర్మేషన్ ప్రభుత్వం అయితే చాలా వేగంగా తీసుకుంటూ ఉంది. సో దీనికి సంబంధించి మనకు అతి త్వరలో ఒక అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే అసలు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఏం అప్డేట్ ఎప్పుడు వస్తుంది అనే దాని గురించి మనం వెయిట్ చేయడం కంటే మనం ఎస్ఐ మన టార్గెటా, సో ఎస్ఐ ఎస్ఐకి సిమిలర్ ఉన్న కానిస్టేబుల్, దానికి సిమిలర్గా ఉన్న బీట్ ఆఫీసర్, ఇట్లా కామన్ సిలబస్ ఏముందనే దాన్ని చూసుకొని మన టార్గెట్ని బేస్ చేసుకొని మనము కన్సిస్టెంట్గా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయాలి. సో సడన్గా రేపు నోటిఫికేషన్ ఇస్తే కూడా మన ప్రిపరేషన్లో అందరికంటే ముందుండాలి. అలా ఉండాలంటే ఈ రోజు ఉన్న మన సమయాన్ని వేస్ట్ చేయకుండా ప్రిపేర్ అయితేనే అది సాధ్యమవుతుంది. ఒక్కసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు సమయం దొరకదు, మనం ఖచ్చితంగా వెనుకబడిపోతాం. ఈ కాంపిటీషన్లో మనం ఉద్యోగం సాధించాలంటే చాలా కన్సిస్టెంట్గా సంవత్సరం రెండు సంవత్సరాల పాటు మనము హండ్రెడ్ పర్సెంట్ ప్రిపరేషన్ చేస్తే మనము రాసే అన్ని ఉద్యోగాలను మనం సాధించవచ్చు. ఎందుకంటే అన్నిట్లో దాదాపు కామన్ సిలబస్ ఉంటుంది కాబట్టి మనం పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చ పేపర్లలో వస్తుంది కదా, మూడు ఉద్యోగాలు నాలుగు ఉద్యోగాలు సాధించాలని, ఆ విధంగా మనం కూడా సాధించవచ్చు. సో దానికి మనం చేయాల్సిన పని ఏంటంటే ఫ్రెండ్స్, టైం వేస్ట్ చేసుకోకుండా లాంగ్ టర్మ్గా కన్సిస్టెంట్గా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని బేస్ చేసుకొని మనమైతే ప్రిపరేషన్తో ముందుకెళ్ళాలి. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఓవరాల్గా మన పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న ఖాళీలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. సో ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దీనికి సంబంధించి ఏ డౌట్లు ఉన్నా కానీ, ఏజ్ కావచ్చు, క్వాలిఫికేషన్ కావచ్చు, హైట్ కావచ్చు, వీటి గురించి మీకున్న డౌట్స్ని కామెంట్ సెక్షన్లో అడగండి. సో వీటి మీద కూడా ప్రత్యేకంగా వీడియో అయితే చేస్తాను. సో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంది, అక్కడ కూడా జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి.